గత నెల ఇరవై ఏడో తారీఖు రోజున ఒక మన ఈ ఆంధ్రప్రభ లోకల్లో వచ్చిన ఎడిషన్కి సంబంధించి, అదేవిధంగా కొంతమంది రైతులు కూడా మన సంగారెడ్డి జిల్లా పశు వైద్యాధికారి గారికి తీసుకొచ్చినటువంటి విషయం గురించి ఈ ఈ విషయాలు మా పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ గారి దృష్టికి కూడా వెళ్ళినాయి. ఈ కంగ్టి హాస్పిటల్లో ఉన్నటువంటి పశు పశు వైద్యశాలలో రైతులకి సరైనటువంటి పశు వైద్యం కానీ మందులు కానీ లభించట్లేదు అనేది మా శాఖ డైరెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించి ఒక ప్రాథమిక విచారణ జరిపి ఒక నివేదిక ఇవ్వాలని చెప్పేసి సంగారెడ్డి పశు వైద్య అధికారి గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు కంగ్టి హాస్పిటల్లో విచారణ నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ముందుగానే ఇక్కడ ఉన్నటువంటి పశు వైద్యాధికారి గారికి, అదేవిధంగా కొన్ని ఎవరైతే కంప్లైంట్ చేసిండ్రో వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఈ విచారణకి సుమారుగా ఒక పద్నాలుగు పదిహేను మంది రైతులు, అదేవిధంగా గొర్రెల కాపరులు హాజరు కావడం జరిగింది. వాళ్ళందరూ కూడా కమిటీలో పూర్తి స్థాయి పశు వైద్యాధికారి లేకపోవడం వల్ల మాకు పశువులకు సరైన వైద్యం అందట్లేదు. అదేవిధంగా గతంలో మాదిరిగా మాకు జీవాలకి వాటికి కూడా ప్రతి సంవత్సరం ఇచ్చినట్టు మందులు కూడా ఇవ్వట్లేదు, మందులు రావట్లేదు సరిపోయినాయి అంటే అన్నట్టుగా చెప్పడం జరుగుతూ జరిగింది. వీటన్నిటికి సంబంధించి ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ పక్కన ఉన్నటువంటి తడకల్లో కూడా డాక్టర్ గారు లేకపోవడం వల్ల ఈ కంటిలో ఉన్నటువంటి డాక్టర్ గారికి దాన్ని అదనపు బాధ్యతల కింద ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన ఏప్రిల్ నెలలో ఇచ్చినటువంటి వెటనరీ అసిస్టెంట్లకి ఎల్ఎస్ఏగా ప్రమోషన్ ఇవ్వడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి వెటనరీ అసిస్టెంట్ కూడా వేరే దానికి బదిలీ కావడం వల్ల కొంత ఇబ్బంది అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎవరెవరైతే రైతులు కొంతమంది వాళ్ళకి సంబంధించినటువంటి గేదెలకి, ఆవుకి, అదేవిధంగా మేకలకి వైద్యం కోసం హాస్పిటల్కి వచ్చినప్పుడు వాళ్ళకి సేవలు సరిగా అందలేదనేది కూడా చెప్పడం జరిగింది. ఈ విషయాలన్నింటినీ కూడా మొత్తం క్రోడీకరించి ఒక సమగ్రమైన నివేదికని మా డైరెక్టర్ గారికి పంపడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఖాళీగా ఉన్నటువంటి వెటనరీ అసిస్టెంట్ కానీ లేక ఆఫీస్ సబార్డినేట్ కానీ వాటిని కూడా సాధ్యమైనంత త్వరగా ఆ వేకెన్సీలను ఫిలప్ చేయాలనేది కూడా డైరెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అవసరమైనటువంటి మందులను కూడా ఈ సంవత్సరం ఇంకా ఫస్ట్ క్వార్టర్ బడ్జెట్ రిలీజ్ కాగానే మందులను కూడా సాధ్యమైనంత వరకు ఇక్కడ ఎక్కువగా పశు సంపద గొర్రెలు ఉన్నాయని చెప్పేసి రైతులు చెప్పడం జరిగింది. సాధ్యమైన మేరకి వాళ్ళకి అవసరమైనటువంటి మందులు కూడా ఈ నెక్స్ట్ క్వార్టర్లో ఇప్పుడు మందులు రాగానే సరఫరా చేయడం జరుగుతుంది.